ఒక ఊరిలో రవిబాబు అనే వ్యాపారి ఉండేవాడు. సమయం గడిచే కొద్దీ అతని వ్యాపారం నష్టాల్లో పడింది. ఫలితంగా అతను తన మొత్తం డబ్బును కోల్పోయి అప్పులలో పడిపోయాడు. తన అప్పులు తీర్చడానికి అతను తన ఆస్తి మొత్తం అమ్మేశాడు. అతను పల్లెటూరు విడిచి కొత్త ప్రదేశంలో తన అదృష్టాన్ని వెతకాలని నిర్ణయించుకున్నాడు.
ఇంకా ఏమీ మగలలేదు. ఈ ఇనుప గడ్డే చివరి ఆశ.
రవిబాబు పట్టణాన్ని వదిలిపోతూ తన చిన్ననాటి స్నేహితుడు అయిన చిట్టిబాబు ఇంటికి వెళ్తాడు.
చిట్టిబాబు, ఇది నా చివరి ఆస్తి, ఈ ఇనుప గడ్డే. నేను తిరిగి వచ్చే వరకు నీ దగ్గర భద్రంగా ఉంచగలవా?
నిశ్చయంగా రవిబాబు, ఇది నా బాధ్యత.
రవిబాబు అతనికి కృతజ్ఞతలు తెలిపి వెళ్ళిపోయాడు. సంవత్సరాలు గడిచాయి. కొత్త ప్రదేశంలో మసాలాల వ్యాపారం ప్రారంభించి ఆయన మళ్లీ ధనవంతుడయ్యాడు. రవిబాబు తన పాత పట్టణానికి తిరిగి వచ్చాడు. పెద్ద వ్యాపారం మొదలుపెట్టి కొత్త ఇల్లు కూడా కొనుగోలు చేశాడు. ఒకరోజు పని తరువాత రవిబాబు తన స్నేహితుడు చిట్టిబాబు చూసేందుకు వెళ్ళాడు. చిట్టిబాబు అతన్ని సాదరంగా స్వాగతించాడు.
ఎల్లా ఉన్నావ్ రవిబాబు? చాలా కాలం అయింది నిన్ను చూసి.
నేను బాగున్నాను మిత్రమా, నువ్వు ఎలా ఉన్నావ్?
వారు చాలాసేపు మాట్లాడుతూ ఉన్నారు. రవిబాబు వెళ్ళిపోవడానికి సిద్ధమవుతున్నప్పుడు
చిట్టిబాబు, నేను నీకు ఇచ్చిన ఇనుప గడను తిరిగి ఇస్తావా?
చిట్టిబాబు ఇనపగాడను తిరిగి ఇవ్వాలనుకోలేదు. ఎందుకంటే అది అమ్మితే మంచి ధర వస్తుందని అతను అర్థం చేసుకున్నాడు. చిట్టిబాబు దిగులు పడినట్టు ముఖం పెట్టుకుని,
నన్ను క్షమించు మిత్రమా, నీ ఇనప గద్దను నా స్టోర్ రూంలో భద్రంగా పెట్టాను, ఒక ఎలుక దాని తినేసింది.
రవిబాబుకి తన స్నేహితుడు మనసులో ఏమి ఆలోచిస్తున్నాడో అర్థం అయింది.
అయో మిత్రమా, ఎలుక ఇనుప గడను తినిస్తే నువ్వు మాత్రం ఏం చేస్తావ్ చెప్పు.
చిట్టిబాబు అబద్ధానికి రవిబాబు విశ్వసించినందుకు ఆనందంగా భావించాడు.
చిట్టిబాబు, నీకోసం పట్నం నుంచి బహుమతులు తీసుకుని వచ్చాను. నీ కుమారుడిని నాతో పంపించు. నేను బహుమతులు ఇచ్చి పంపుతాను.
చిట్టిబాబు వెంటనే తన కుమారుడిని పంపి బహుమతులు తీసుకునిరమని చెప్పాడు. రవిబాబు పిల్లవాడిని తీసుకుని తన ఇంటికి వెళ్ళి అతనిని తన గదిలో బంధించేశాడు. సాయంకాలమైంది. తన కుమారుడు కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు చిట్టిబాబు.
బహుమతులని పంపిస్తాను అని ఇంతవరకు నా కుమారుడిని ఇంటికి పంపలేదు రవిబాబు. నేను రవిబాబు ఇంటికి వెళ్తాను.
రవిబాబు, నా కుమారుడు ఎక్కడ ఉన్నాడు?
దారుణం జరిగిపోయింది చిట్టిబాబు. మా ఇంటికి వస్తున్న దారిలో ఒక గెద్ద నీ కుమారుడిని గాల్లో తీసుకొని ఎగిరిపోయింది. నేను కొంతవరకు అనుసరించాను కాని దానికి అనుగుణంగా సాగలేకపోయాను. నన్ను క్షమించు చిట్టిబాబు.
నువ్వు అబద్ధం చెప్తున్నావు రవిబాబు. పది ఏళ్ల పిల్లవాడిని ఒక గద్ద ఎత్తుకొని ఎలా వెళ్ళిపోతుంది?
వారి ఇద్దరి మధ్య మాట మాట పెరిగింది. న్యాయం కోసం వారి ఇద్దరు న్యాయస్థానానికి వెళ్లరు.
రవిబాబు, చిట్టిబాబు స్నేహితులు అయినా మీరు ఇద్దరూ ఎందుకు గొడవ పడుతున్నారు?
నేను నా కుమారుడిని రవిబాబుతో బహుమతులు తీసుకురావడం కోసం పంపించాను. కాని నా కుమారుడు తిరిగి రాలేదు. రవిబాబు నా కుమారుని చోరీ చేశాడు.
రవిబాబు, నువ్వు చేస్తోంది తప్పు. చిట్టి బాబు కుమారుడిని తిరిగి అప్పగించు.
నన్ను క్షమించండి, ఒక గెద్ద చిట్టి బాబు కుమారుడిని ఎత్తుకొని వెళ్ళిపోయింది.
ఏంటి రవిబాబు, గెద్ద పిల్లవాడిని ఎత్తుకుని వెళ్ళిపోవడం ఏంటి? అది ఎలా సాధ్యం?
న్యాయమూర్తిగారు, ఒక ఎలుక ఇనప గడను తినేసింది అనేది ఎంత నిజం అంటారో, పది ఏళ్ల పిల్లవాడిని కూడా గెద పట్టుకొని ఎగిరి తీసుకెళ్ళిపోవడం అంతే నిజం.
చిట్టిబాబు నుండి పూర్తిగా వివరణ కోరాడు రవిబాబు. చిట్టిబాబు తాను చేసిన తప్పుని ఒప్పుకున్నాడు. అది విన్ని న్యాయస్థానంలో అందరూ నవ్వుకున్నారు.
చిట్టిబాబు, నువ్వు తీసుకున్న ఇనుప గద్దను రవిబాబుకి తిరిగి ఇవ్వు. రవిబాబు, నువ్వు చిట్టిబాబు కుమారుని తిరిగి అప్పగించు.
అన్నీ ఇద్దరికీ న్యాయమూర్తి ఆదేశించారు.